Hi friends, ఈరోజు తాటికాయలకి వచ్చానమాట. చూడండి, క్లైమేట్ వర్షం పడేలాగా ఉంది. ఇగో ఇప్పుడు ఆ చెట్టు ఉందా, ఆ చెట్టుకి తాటికాయలు కొట్టబడుతాను అనమాట. రండి కొడుతున్నా. ఇప్పుడు ఆ తాటి చెట్టు ఎక్కుతాను కదా, నేను ఎక్కగలనా లేదో కామెంట్ చేయండి. తాటి చెట్టు చూడండి ఒకసారి ఎలా ఉందో. ఆ తాటి చెట్టు నేను ఎక్కగలనా లేదో మీరు కామెంట్ చేయండి. అప్పుడు నేను కాయలు కొడతాను అనమాట. మా ఫ్రెండ్స్ అలా బయటికి వెళ్ళారు అనమాట. తాటికాయలు కొట్టేలోపు వస్తాను అందరూ. చూడండి, క్లైమేట్ అనేది కూల్గా ఉన్నది. ఆల్రెడీ లైట్ చినుకులు పడ్డాయి అనమాట. మరి ఇప్పుడు చూడండి, ఉరుములు నచ్చి చూడండి, క్లైమేట్ మబ్బు వేసుకొస్తుంది అనమాట.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఇప్పుడు మనం ఈ తాటి చెట్టు తొందరగా ఎక్కి తొందరగా కాయలు దించి తొందరగా తినేసి వెళ్ళిపోతాం అనమాట. మీరు నేను ఆ చెట్టు ఎక్కగలనా లేదో మీరు కామెంట్ చేయండి. చూడండి ఎలా ఎక్కుతున్నా, దీనికి ముళ్ళులు ఉన్నాయి. ఈ ముళ్ళులు తీసి ఎక్కుతాం అనమాట. చూడండి, అలాగే ఆ తాటి చెట్టుకి పండు పండు పళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇంత పెద్ద ముళ్ళులు అయితే ఉన్నాయి. ముళ్ళులు అయితే మనం ఫస్ట్ క్లియర్ చేసుకుంటాం అనమాట ఎక్కడానికి. లేదంటే గుచ్చుకుని అనుకో ప్రాబ్లం అవుతుంది అనమాట. నా కింద చూడండి, ఎక్కడో పట్టుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇగో చూడండి ముళ్ళులు ఎలాగున్నాయో. ఈ ముళ్ళులు మనం క్లియర్ చేసుకుందాం అనమాట.
1 hour later.
Friends, ఇప్పుడు చెప్పాను కదా వర్షం పడుతుందని, ఇప్పుడు అదే పని పడుతుంది. అయితే ఇవన్నీ ఎలా కడుతుంటారు, అక్కడ ఒక రూమ్లోనే అనమాట. అక్కడ ఆ ముందుకు వెళ్ళాలి, ఆ రూమ్లోకి వెళ్ళి తింటాం అనమాట. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి చూడండి గాలి అనేది ఎలాగేస్తుందో, చూడండి గాలి అనేది ఎలాగేస్తుందో. అందుకే వెళ్ళిపోతాను, చెట్ల కింద అసలు ఉండకూడదు అనమాట. అందుకే వెళ్ళిపోతాను. ఇప్పుడు మన రూమ్లోకి వెళ్ళి తింటాం అనమాట. అక్కడ చూపిస్తాను వీడియో అనేది, రూమ్లో ఎలా తింటారని చూపిస్తాను తర్వాత. ఓకే.
లాగు. వెళ్ళిపోతుంది, పని పని.
What a vision, what a thought. పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా.
బేగ బేరే, పద, పద, వర్షం వర్షం పడిపోయింది. పద, పద, పరిగెట్టు, పరిగెట్టు, పరిగెట్టా, రారా.
అందరి ముందు పరువు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
చూసారా, వర్షం అయితే పడుతుంది కాబట్టి ఆ రూమ్లో తింటాం అనమాట. చూడండి, ఈ రూమ్లో అనమాట. చూడండి, బయట అయితే చాలా చాలా భారీగా పడుతుంది అనమాట వర్షం, చాలా తుఫాన్ లాగా పడుతుంది. కాయలు తక్కువే తెచ్చుకున్నాం, కాయలు చాలా ఎక్కువైతే కొట్టాను, తక్కువే తెచ్చుకున్నాం. నలుగురు ఉన్నాం కాబట్టి రెండేసి కాయలు అదే రెండేసి పట్టుకున్నాం అనమాట. ఎలాగెలాగా పట్టుకుంటే ఇంత తక్కువ కాయలు వచ్చాయి. మీరు బాధపడండి, వర్షం తగ్గాక మాత్రం చాలా కాయలు అని తెస్తాం అనమాట. ఆ కమ్మ ఏంటంటే నేను లాగలేకపోయాను అనమాట, నేను ఒక్కనే అయిపోయాను. అందుకే మామూలు ఎవరిని అలా తెస్తాం అనమాట అందరూ లాగలేకుండా. చూడండి, ఇప్పుడు ఇది కొడతాం అనమాట. చూడండి, కాయలు అయితే మంచిగా నేను కొడుతుంది చూడండి. అయితే ఇప్పుడు ఈ కాయ తిని చూడతాను అనమాట. మీరైతే ముదురు అనుకుంటారు, కాయలు లేతగా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో, చూడండి ఎంత లేతగా ఉన్నాయో. చాలా మంది కాయలు చూసి ముదిరిపోయి అనుకుంటారు, కాయలు లేతగా ఉంటాయి. కొట్టి చూడండి ఒకసారి. ఇప్పుడు అక్కడ నుంచి అక్కడికి ఎందుకు వెళ్తున్నారు అడగచ్చు మీ డౌట్, ఎందుకంటే అక్కడ కాయలు బాగోలేదు, ముదిరిపోయి.
ఆడేమన్నాడు రాడు?
చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇప్పుడు ఈ చెట్టు ఎక్కుతున్నా, ఈ చెట్టుకి చూడాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇందాక కూడా కదా వర్షం పడిందని, ఇప్పుడు అయితే వర్షం పడింది ఆగింది అనమాట. అయినా సరే మనం ఇంకో చెట్టు ఎట్టుకోవటం, ఇగో చూడండి ఆ చెట్టు కొట్టం అనమాట. ఇప్పుడు కాయలు కూడా ఎక్కువ కొట్టాం ఇందాక మీద, ఇంకా ఏరాలన్నమాట అక్కడ ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ చూడండి మొత్తం మామిడి తోట అండ్ సపోర్ట్ తోట అనమాట. అక్కడికి వెళ్ళి ఇప్పుడు సపోర్ట్ పండు తెచ్చుకున్నమాట, తిన్నాం. మీకు ఆ వీడియో వీడియో తీయలేదనమాట, అప్పుడు మనం తిన్నాం. క్లైమేట్ అని చూడండి అలా వేసుకొస్తుంది. ఇందాకలైతే నార్మల్గా పడ్డది అనమాట, ఇప్పుడైతే వర్షం అయితే గట్టి పడబడుతుంది. దానికన్నా ముందు ఈ తాటికాయలు తినేసి వెళ్ళిపోతాం అనమాట. కానీ చూడండి కాయ కొడుతున్నా, ఎలా ఉందో చూద్దాం అనమాట. చాలా బాగున్నాయి అనమాట. చూడండి, ఇలాంటి కాయలు ఎప్పుడు తినంటారు. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉన్నది, ఇది చాలా కూల్గా ఉందన్నమాట. రెండును చాలా బాగుంది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉన్నది, ఇది చాలా కూల్గా ఉందన్నమాట రెండును. ఫ్రెండ్స్ చూడండి, భారీగా వర్షం పడుతుంది, ఆగలేదు ఇంకా. మన కొరిన కాయలు మేము తినలేక పోగేసాం అనమాట. ఈ కాయలు మా ఫ్రెండ్స్ ఫోన్ చేసాము, వస్తానన్నారు. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వెళ్ళే ముందు మా ఛానల్ suscribe చేసుకోండి. సరే, bye friends.
Okay, bye.